దగ్గర. Hi friends, welcome to Guru Market View. ఈరోజు మనందరికీ ఉపయోగపడేది, రైతులకు బాగా ఉపయోగపడేది, పెద్ద పెద్ద హార్టికల్చర్ పంటలు వేసుకున్న వాళ్ళు, దానిమ్మ, అరటి, బొప్పాయి, ఇవన్నీ పెద్ద పెద్ద పంటలు వేసుకున్న వాళ్ళకి ఉపయోగపడేది కాన్సెప్ట్ గురించి ఈరోజు మీకు ఉపయోగపడే దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఈరోజు దగ్గర దగ్గర వీలైనంత దగ్గరకు ఉండు, ఎందుకంటే సౌండ్ మైక్ తెచ్చుకోవాలి కాబట్టి వీలైనంత దగ్గరకు ఉండు, ఎక్స్ప్లెయిన్ చేయడానికి బాగుంటుంది మనకి. ఇది ఇటు పక్కన ఇదైతే అట్లా ఎండకి ఎదురుగా మీరు చూస్తారు కదా, ఇది ఈ డైరెక్ట్ ట్రాక్టర్ తోటి మనం మందు కొట్టేది. మనం మామూలుగా అయితే మనుషులతోటి ఈ బచ్చెట్లలో మనం మందు కొట్టాలంటే కనుక సాయంత్రానికి ఈ పది ఎకరాలు మొత్తం ఈ పది ఎకరాలు కొట్టాలంటే మనుషులకు చాలా కష్టంగా ఉంటుంది. అందుకని అందుకని కొంచెం కొంత కొంతమంది దీని తీవ్రంగా ఆలోచించి దీనికోసం సొల్యూషన్ కనుక్కోవాలని చెప్పి తైవాన్ స్పేర్ లెక్క చిన్న ఇంజిన్ ఇంజిన్ అనుకోరు. ఆ ఇంజిన్ ఇంజిన్ వరకు దీని వరకు ఈ స్పేర్ ఈ స్పేర్ వరకు మనకి పదివేలు అవుతుంది. పదివేల నుంచి ముప్పై వేలు దాకా ఉన్నాయి దీని క్వాలిటీని బట్టి, కంపెనీని బట్టి. మనది అయితే పదివేలు. ఇది ఇది డ్రమ్ ఉంది కదా, ఈ డ్రమ్ ఐదు వందల లీటర్ డ్రమ్. ఇది మనకి మొత్తం ఐదు వందల లీటర్ డ్రమ్ కలిపి ఈ మిషన్తో మనము ట్రాక్టర్తో కొడితే మనం ఎకరన్నర సరిపోద్ది. ఇది ఎకరన్నర సరిపోద్ది. మొత్తం ఈ సెటప్ మొత్తం మనం బిగించుకోవాలంటే, మన పొలాల్లో బిగించుకోవాలంటే, మన ట్రాక్టర్ బిగించుకోవాలంటే ముప్పై వేలు అవుతుంది మినిమం, ముప్పై వేలు అవలీలగా అవుతుంది. కానీ ఇంకా బత్తాయి ఇలాంటి పెద్ద పెద్ద పంటలు వేసుకున్నప్పుడు చేతులు చుట్టూ తిరిగి కొట్టాలంటే చాలా కష్టమైంది కాబట్టి ఇది ఖచ్చితంగా బిగించుకోవాల్సి వస్తుంది. ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా బిగించుకోవాల్సి వస్తుంది. ముప్పై వేల గురించి ఆలోచించుకోరు, మనుషులు దొరకరు కాబట్టి ఒక రోజు దొరికితే ఒక రోజు దొరకరు. ఇదైతే ఏం లేదు, ఒక మనిషి తోలే వాళ్ళు ఉంటే ఇద్దరు వెనక కూర్చుంటే సరిపోద్ది. మనం పది ఎకరాలు కాదు, సాయంత్రానికి ఇరవై ఎకరాలు ఏం కొట్టచ్చు, ముప్పై ఎకరాలు ఏం కొట్టచ్చు. అవసరమైతే కొంచెం ఆపుకొని ఆపుకొని కొట్టుకోవచ్చు. బాగా మనకి ఈరోజు నేను ఈ షార్ట్ వీడియో కూడా తీసిన, దీన్ని ఎలా మందు స్ప్రే చేస్తారో షార్ట్ వీడియో కూడా తీసిన. ఇది బాగానే పనిచేస్తుంది, మందు కొట్టడానికి అనుకూలంగా ఉంది, సింపుల్గా అనిపిస్తుంది. ఫస్ట్లో కొంచెం బిగించుకునేటప్పుడు కొంచెం డబ్బులు ఖర్చు అయినాయి, కానీ డబ్బులు ఖర్చు అయినా మనకి ఇప్పుడు ప్రజెంట్ పని ఈరోజు మేము మొత్తం పది ఎకరాలు కొట్టినాం కదా, జస్ట్ ఒక రెండు గంటలలో కొట్టేసినాము. రెండు లేదా రెండున్నర గంట పట్టింది అంతే. రెండున్నర గంటలోపు అయిపోయింది. ప్లస్ మనుషులకి ఏం ప్రశాంతం, కొట్టిన తర్వాత అయిపోయిన తర్వాత కూడా ప్రశాంతంగా ఉంది. కొట్టిన తర్వాత అయిపోయిన తర్వాత మామూలుగా అయితే మనం ట్యాంక్ ఎత్తుకొని తైవాన్ స్పేర్ ఎత్తుకొని కొట్టాలంటే కనుక మనం అలసిపోతాం మామూలుగా అయితే. కానీ ఇప్పుడు ఇది ఇది వచ్చిన తర్వాత, ట్రాక్టర్ ఇది వచ్చిన తర్వాత మనకి చాలా మేలైంది. ఇది చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్లో మనం తెచ్చినప్పుడు ఫస్ట్లో ఇది తెచ్చినప్పుడు ఈ బెల్ట్ బాగా బాగా హీట్ ఎక్కి తెగిపోతున్నాయి. ఎందువల్ల హీట్ ఎక్కుతున్నాయి అర్థం కాలేదు మాకు అసలు. అది ఓ ఇబ్బంది పడ్డాం ఫస్ట్లో. ఈ బెల్ట్ ఎందుకు హీట్ అవుతున్నాయి అంటే ఈ పుల్లి కింద ఉన్న పుల్లి రెండు సమానంగా సెట్ చేసుకోలేదు మేము ఫస్ట్లో. ఇది కొంచెం ముందుకు అది కొంచెం వెనక్కి కొట్టడం వల్ల ఇది హీట్ ఎక్కువ ఈ ఫస్ట్లో దిగిపోతున్నాయి. తర్వాత మనం మళ్ళీ ఇది బెండ్ మళ్ళీ తర్వాత రెండోసారి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనం దీని మీద బిగించినాం కదా, దీని మీద బిగించేటప్పుడు ఇంజిన్ ఆడించేటప్పుడు ఇది బెండ్ అయిపోతుంది. ఇది ఇది బెండ్ అయిపోతుంటే బెండ్ అయిపోతున్నప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది, పులి ఇది తెగిపోతున్నాయి అని చెప్పి మళ్ళీ దీనికి ఎల్లింగ్ పెట్టించుకున్నాం. దీనికి మళ్ళీ మళ్ళీ ఎక్స్ట్రా ఫిట్టింగ్, దానివల్ల కొంచెం ఇప్పుడు స్టిఫ్ ఉంది, ఫుల్ టైట్గా ఉంది, ఎక్కడ ఫ్లిక్స్ ఫ్రిక్షన్ కూడా లేదు, ఏం లేదు. ఆడించేటప్పుడు ఈరోజు చూసినా కదా ఎటువంటి ప్రాబ్లం లేదు, బాగా ఫ్రీగా ఆడు ఫ్రీగా ఆడుతుంది. ఇది డైరెక్ట్ మనం ఇది మనం డైరెక్ట్ దాన్ని దాన్ని డ్రమ్ములో పెట్టేసి దాన్ని బిగించుకుంటే ఆ మిషన్ బిగించుకుంటే సరిపోద్ది. ఏం దీని నిండా నీళ్ళు పట్టుకోవడం, మందు కలిపేసి ఒకేసారి కలిపేసుకొని ఒకసారి చూడండి లోపల ఏముండదు. డైరెక్ట్ మందు డైరెక్ట్ మందు డైరెక్ట్ పైప్ పెట్టేయడమే. ఇది బిగించుకుంటే సరిపోద్ది, ఇది బిగించుకుంటే సరిపోద్ది. ఓకే, మీకు ఇది ఓన్లీ బత్త చెట్లకే కాకుండా ఇది మనకి మినుము మినుపు మినుము ఈ పెసర వీటిలలో వాటిల్లో అసలు చాలా సింపుల్ అది పని. జస్ట్ అటు పోయి ఇటు వస్తే ఎకరైపోద్ది, జస్ట్ పది నిమిషాలు అయిపోద్ది మందు కొట్టేది. దానికైతే మూడు ఎకరాలు సరిపోద్ది ఈ డ్రమ్ము. మూడు ఎకరాలకు జస్ట్ ఒక half an hour half an అవర్లో అయిపోద్ది మూడు ఎకరాలు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఒక్కొక్క గన్ను, ఈ గన్ను ఉంది కదా, ఒక్కొక్క గన్ను ఇది ఇటు ఎటు చూసినా ఇరవై ఇరవై అడుగులు పడిపోద్ది. ఇటు ఇటు ఇరవై అడుగులు, అటు ఇరవై అడుగులు, ఎటు చూసినా ఇరవై అడుగులు పట్టడం వల్ల నలభై అడుగులు ఒకటేసారి అయిపోద్ది. చాలా సింపుల్ అయితే మినుములో కొట్టడానికి, మినుములో కొట్టడానికి కానీ ఏదైనా పెసర్లో చిన్న చిన్న పైర్లలో కొట్టడానికి బో అసలుకి నేను అప్పుడు కొట్టేటప్పుడు అనిపించింది ఇంత సింపుల్ అనిపించింది. చాలా బాగా యూస్ఫుల్ అయింది మిషన్ మనకి. మీకు ఎవరికైనా ఇట్లా మీకు ఎవరికైనా ఇట్లాంటి ఇట్లా మీకు మందులు కొట్టడం ఇబ్బంది అయ్యి ఎక్కువ పొలం ఉండి అట్లా బత్తాయి తోటలు ఇవన్నీ వేసుకొని మనుషులు టయానికి దొరకలేదు ఇబ్బంది పడుతుంటే కనుక మీకు ఏం ట్రాక్టర్ ఉంటే కనుక ట్రాక్టర్కి బిగించుకోండి. ఈ సెటప్ మొత్తం ముప్పై వేలు అవుతుంది. ముప్పై వేలు అయినా కూడా ఇబ్బంది నష్టం ఏం లేదు, అది అదేం చెడిపోదు. ఇది ఇది కూడా ఒక త్రీ ఇయర్స్ వరకు ఏం ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం గట్టి స్ట్రాంగ్ తీసుకోండి, ఎందుకంటే మనకి కొంచెం కుదుపులు ఎత్తిపోతలు ఉంటాయి కాబట్టి స్ట్రాంగ్ హెవీ సెవెన్ లేయర్ తీసుకోండి. ఈ డ్రమ్ము చిన్నది తీసుకోకండి. ఎడ డ్రమ్ము విషయంలో కాంప్రమైజ్ కాకండి. డ్రమ్ము ఎక్కువ ఎంత మందంగా ఉంటే అంత ఎంత లేబుల్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత అంత స్ట్రాంగ్ ఉంటుంది. సెవెన్ లేయర్ తీసుకోండి, సెవెన్ లేయర్ తీసుకుంటే బాగా స్ట్రాంగ్ ఉంటుంది ఈ డ్రమ్ము. డ్రమ్ము విషయంలో కాంప్రమైజ్ కావకండి. ఈ గన్నులు కూడా ఈ గన్నుల విషయంలో కూడా కాంప్రమైజ్ కావకండి. ఈ గన్నులు మంచి తీసుకోండి. ఈ గన్నుల దగ్గర మీరు రేటు తగ్గుద్ది, రేటు తగ్గుద్ది. ప్రజెంట్ వాస్తవానికి ఈ మామూలుగా స్టీల్ ఉన్నాయి కదా, స్టీల్ ఉన్నాయి కదా, ఈ స్టీల్ కాకుండా కొంచెం కాపర్ తీసుకోండి, కొంచెం ఇంకా ఎక్కువ కొంచెం కంటెంట్ కొంచెం స్టా స్టాండర్డ్గా ఉంటాయి. ప్లస్ స్ప్రే చేసే నాజిల్స్ కూడా మంచిగా చూసుకొని ఒక్కరు ఈ తీసుకునేటప్పుడు మటుకు ఏడ కాంప్రమైజ్ అయ్యి తక్కువ మోతాదులో తక్కువ మోతాదు ఎంత రెండు గన్నులు ఎంత ఈ గన్నులు మనం మామూలుగా అయితే ఒక్కోటి పదహైదు వందలు వెయ్యి అట్టుంటాయి మామూలుగా అయితే. స్టీల్ అయితే స్టీల్ కాకుండా కాపర్ తీసుకుంటే కానీ కాపర్ రెండు వేలు రెండు వేల ఐదు వందలు దాకా ఉంటాయి. కానీ అవి తీసుకోండి, స్ట్రాంగ్ ఉంటాయి. ఏంటంటే ఈ నాజి నాజిల్ కూడా మనకి మంచిది తీసుకోండి. ఇది ఇది ఇంట్లో నలుసు నలుసు అడ్డం పడ్డా కూడా మనకి బాగా ఇబ్బంది పడకుండా కొంచెం స్ట్రెంత్ బాగుండేది తీసుకోండి. దీని విషయంలో కాంప్రమైజ్ కావకండి. ఎల్లింగ్ పెట్టే ఎల్లింగ్ పెట్టించే వాళ్ళు, ఫిట్టింగ్ చేసే వాళ్ళని కరెక్ట్ ఎక్స్పర్ట్ అయితే వాళ్ళనే పెట్టుకోండి. ఎవరంటే వాళ్ళు పెట్టుకుంటే లాస్ట్కి విరక్తి పడుతుంటుంది. దీంట్లో ఇట్లా అడ్డం పడుతుంటాయి మనకి నాజిల్ ఇట్లా అడ్డం పడటం వల్ల మనకి ఎక్కువ ఎక్కువ స్ప్రే సరిగ్గా పడదు, ఇట్లాంటి అడ్డం పడుతుంటాయి. చూసుకోండి అప్పుడప్పుడు ఇలాంటి అడ్డపడ అలాంటి ఎందుకు అడ్డం పడతాయి అంటే మన ట్యాంక్లో ఏమైనా నలుసు పడ్డా లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇట్లాంటి అడ్డం పడుతుంటాయి. చూసుకొని నీళ్ళు రావట్లేదంటే only direct engine engine problem అనుకోకండి, దీంట్లో కూడా నలుసులు పడుతుంటాయి అప్పుడప్పుడు. కాబట్టి ఆ నలుసులు పడ్డా కూడా కొట్టుకునే కొట్టుకొని పోయేటట్టు మంచి మంచి కర్ర తీసుకోండి. కర్ర బాగుంటేనే మనకు స్ప్రే బాగా పడుతుంది. కర్ర బాగా లేకపోతే ఊరికి నీళ్ళు నీళ్ళు కొట్టుకుని పోయినట్టు అనిపిస్తుంది, ఆ ఫీలింగ్ వస్తుంది. కాబట్టి మంచి కర్ర తీసుకోండి. అది కూడా మంచిగా మంది అయితే పదివేలు అది, దాంట్లో కంపెనీని బట్టి రేట్లు ఉన్నాయి, ఇరవై వేల నుంచి ముప్పై వేలు దాకా ఉన్నాయి. సరే అంత బడ్జెట్ భరించలేరు కాబట్టి రైతులు ఒక పది పన్నెండు వేలలో మీడియం క్వాలిటీ మీడియం క్వాలిటీతో వస్తుంది, అది తీసుకోండి. ఎందుకంటే మన సంవత్సరానికి ఒక ఐదు ఆరు సార్లు పడుతుంది అంతే. కాబట్టి ఇది చాలా యూస్ఫుల్. ఓన్లీ ఓన్లీ బత్తాయి తోట హార్టికల్చర్ మొక్కలకే కాకుండా మినుము, పెసర, కంది వాటికి చాలా యూస్ఫుల్ అవుతుంది. పని కూడా చాలా సింపుల్ అయింది. పది ఎకరాలు జస్ట్ రెండున్నర గంట సింపుల్. ముగ్గురం వచ్చినాం, ఉదయాన్నే టైం పాస్గా వచ్చేసుకున్నాం, ప్రశాంతంగా అన్నం తిన్నాం, ప్రశాంతంగా ఇంటికి పోతున్నాం, అంత కంఫర్ట్గా ఉంటుంది. అందుకని దీని గురించి చెప్దాం అనిపించింది నాకు ఎందుకు ఈరోజు యూస్ఫుల్ అనిపించింది రైతులకి, అందుకని చెప్తున్నా. ఈ వీడియో మీకు బాగా నచ్చి ఇలాంటి మంచి మంచిగా రైతులకు ఉపయోగపడే టాపిక్ గురించి నేను వీడియో వీడియోలు తీస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you so much.